దారి గుండా రహస్యంగా పారిపోవడానికి కూడా ఏర్పాట్లు చేసుకుంది. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుంది మనకి? తల్లికి కొడుకు మీద ఉన్న ప్రేమ వల్ల భరద్వాజుడి శక్తి మీద ఉండవలసినంత నమ్మకం లేదు. చాలామంది అంతే, గురువుగారు మీరు ఏం చెప్తే అది అంటాం, మీరు ఏం చెప్తే అది వింటామండి, మీరంటే ఎంతో నమ్మకం అండి అంటారు. మళ్ళీ అంతా చెప్పాక మీరు చెప్పిన ఈ కాస్త మంత్రం చేస్తే చాలంటారా అంటాడు. చాలంటారా అన్నారంటే ఇక మీ గురువుగారి మీద నమ్మకం ఉంది. ఆయన ఏం చెబితే అది వినేటట్టయితే ఇది చాలా, ఇది చాలా. గురువు మీద మంత్రం మీద నమ్మకం ఉంటే స్వీకరించాలి, లేకపోతే నోరు మూసుకుని ఇంటికి పోవాలి. ఇంకెందుకు? మంత్రం అంటే ఒక్క అక్షరం చాలు. ఒక్క అక్షరం మహాశక్తివంతమైంది. అణుబాంబులు అణువులు సూక్ష్మాతి సూక్ష్మమైనవి. అలాగే మంత్రములో ఉన్న బీజములు అత్యంత శక్తివంతమైనవి. ఒక్క అక్షరమైనా సరే మంత్రం మంత్రమే, అది జపం చేసేవాడికి మహాశక్తి ఇస్తుంది. కాకపోతే మనకి అంత విశ్వాసం, దృఢ విశ్వాసం ఉండాలి. యాదృశీ భావన ఎత్ర సిద్ధిర్భవతి తాదృశి. నీకు ఎంత ఎక్కువ నమ్మకం మంత్రం మీద ఉంటే అంత బాగా ఫలిస్తుంది. నమ్మకం లేకపోతే అది మంత్రమైన ఒకటే, తంత్రమైన ఒకటే. కాబట్టి అన్నిటికీ విశ్వాసం ఉండాలి. ఇక్కడ ఈవిడికి విశ్వాసం లేక కాదు, కొడుకు మీద ఉన్న వ్యామోహం వల్ల ఏమో ఎందుకు వచ్చింది ఈ భరద్వాజుడు నా కుమారుణ్ణి రక్షించలేకపోతే నా కుమారుణ్ణి రక్షించుకునే బాధ్యత నాది కదానని గుడిసె దగ్గర నుంచి వారగా చూసి అవసరమైతే పారిపోవడానికి ఏర్పాట్లు చేసుకుంది పాపం. కానీ ఇక్కడ రాజుగారు తోక ముడిచి మునికి నమస్కరించి వెళ్ళగానే అప్పుడు